కాంగ్రెస్ నాయకుల్లారా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్ను బీఆర్ఎస్ నాయకులను విమర్శించే దమ్ము మీకు లేదు. అభివృద్ధి చేసి చూపించండి. డిచ్పల్లిలో విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకుల వ్యాఖ్యలను ఖండించిన BRS party నాయకులు. సెక్రటేరియట్ కార్యాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం సరికాదని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ BRS party కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు Telangana లో BRS party ఆధ్వర్యంలో నిరసనలు తెలిపి తల్లి Telangana విగ్రహంకు పాలాభిషేకం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్, ధర్పల్లి మాజీ జిల్లా పరిషత్ సభ్యులు బాజిరెడ్డి జగన్ ప్రభుత్వ పాలన ఎండగడుతూ మాట్లాడగా ఈ విషయాన్ని డిచ్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ ఆధ్వర్యంలో ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీపై మరియు Telangana ఉద్యమంలో మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్, బాజిరెడ్డి జగన్ ఎక్కడ అని ప్రశ్నించారు. నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించడం సరికాదని డిచ్పల్లి మండల బీఆర్ఎస్ నాయకులు చక్కరకొండ కృష్ణ, దాసరి లక్ష్మీ నరసయ్య, ఓడ్గం నరసయ్య, పద్మారావు, నల్లవెల్లి సాయిలు మండల బీఆర్ఎస్ కార్యకర్తలు అమృతాపూర్ గంగాధర్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. విజి గౌడ్ను విమర్శించే స్థాయి అమృతాపూర్ గంగాధరకు లేదని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్ BRS party ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన 10 లక్షలకు తక్కువ కాకుండా అభివృద్ధి నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేసిన విషయానికి కాంగ్రెస్ నాయకులకు తెలియదా? మరియు మాజీ రూరల్ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ రూరల్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో చేసిన అభివృద్ధి మీ కాంగ్రెస్ నాయకులకు కనిపించడం లేదా అని దుయ్యబట్టారు. ఇతరులను విమర్శించే ముందు మీ స్థాయిని తెలుసుకుని మీ పార్టీ క్రమశిక్షణ కొద్దీ ఇతరులపై ఆరోపణ చేయాలని హితవు పలికారు. అమృతాపూర్ గంగాధర్ గారు, మీరు డిచ్పల్లి జడ్పీటీసీగా పనిచేసినప్పుడు ఏమీ అభివృద్ధి పనులు చేశారు గుర్తు చేసుకోనాలని, ధర్పల్లి జడ్పీటీసీగా పనిచేసిన బాజిరెడ్డి జగన్ ధర్పల్లిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడని, కావాలంటే చేసిన అభివృద్ధి చూపిస్తాము అన్నారు.
వాటన్నిటినీ కూడా తక్షణమే మరి ప్రజలకు మేలు కలిసే విధంగా చేయాలా, ప్రజల పాలనపై దృష్టి పెట్టాలా. కానీ మరి కేటీఆర్ గారి పైన కానీ kcr గారి పైన కానీ మరి ఏదో ఒకటి అవాకులు చెవాకులు మాట్లాడుతూ మరి ప్రజలను తప్పుదోవ పట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేయకుండా మరి మీరందరూ కూడా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి వారు చెప్పిన సందర్భంలో మరి నిన్న మరి కొందరు కాంగ్రెస్ నాయకులు మరి వారిని దృష్టిలో పెట్టుకొని మరి మీరు ఎక్కడ Telangana ఉద్యమంలో పాల్గొన్నారని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. దీనికి నేను అడుగుతున్నా, మరి ఈ 1200 మంది విద్యార్థుల బలిదానానికి కాంగ్రెస్ కారణం కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నా, గుర్తు చేస్తున్నా. మరి మీరు ఏదైతే దేవత అంటున్నారో మరి ఆ దేవత యూటర్న్ చేయటం మూలంగానే మరి Telangana వస్తుందో రాదా అని చెప్పేసి kcr కూడా మరి చావునట్లో తలకాయ పెట్టి మరి ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఈ Telangana తెచ్చిన సందర్భం కూడా మనందరికీ తెలుసు. యావత్ Telangana ప్రజలు కూడా మరి ఒక్కసారి కాంగ్రెస్ గవర్నమెంట్కి అవకాశం ఇద్దామని చెప్పేసి మరి అవకాశం ఇస్తే మీరు ఈ విధంగా ప్రజలని మరి ఏ విధంగా అయితే చేస్తున్నారో, మీరు ఎలాంటి అరాచకాలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి దానికి తగిన మూల్యం స్థానిక సంస్థల్లో మీరు తెలుస్తుందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
గత 4 రోజుల క్రితము మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి తారక రామారావు గారి ఆజ్ఞ మేరకు ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అంబేద్కర్ భవన్ ముంగట పెట్టడము, సచివాలయం ముంగట పెట్టడము, ఎందుకంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి మా యొక్క నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజు డిచ్పల్లి మండలంలో మేము పాలాభిషేకం చేయడం జరిగినది. అంటే ఒక దళిత బిడ్డ అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే సచివాలయం ఉన్నదో అక్కడ ఉన్నటువంటి 110 అడుగులు ఉన్నటువంటి విగ్రహానికి ఆ జయంతి రోజు కనీసం ఒక దండ, ఒక పూలదండ, ఒక ఓం బత్తి కూడా మీరు ముట్టియలేదు. కానీ ఈరోజు Telangana రాష్ట్రానికి ఏమి ఒరిగించిండని చెప్పి రాజీవ్ గాంధీ గారి యొక్క బొమ్మ పెట్టిండ్రని చెప్పి అడిగినందుకు, పాలాభిషేకం చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి నాయకులు మాట్లాడినటువంటి భాష తీరు అక్కడ kcr, అక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడో ఆ రేవంత్ రెడ్డి మాట్లాడే భాష విధంగా ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు. మీకొకటే, 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము Telangana రాష్ట్రంలో పరిపాలించినప్పుడు ఒక నాయకుణ్ణి, ఒక ఎవరిని కూడా సొంత ప్రజాజాలంతో ఎక్కడ కూడా ఎవరిని విమర్శించలేదు. కానీ ఈరోజు మీ నాయకుడు మాట్లాడుతున్న భాష దురదృష్టకరం. అక్కడ Telangana తల్లి విగ్రహం పెట్టాలనంటే kcr సచ్చిన తర్వాత kcr గారి విగ్రహం పెట్టుకోవడానికి ఈ స్థాపించుకున్నాడని చెప్పి మాట్లాడము. ఎవరైనా సస్తాము, ఎవరైనా బతుకుతాము, కానీ ఒక మనిషిని బతుకుండగానే సాస్తాడని చెప్పి సచ్చినాక విగ్రహం పెట్టుకోవడానికి స్థలం ఉంచుకోవడానికి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది మీరు చెప్పినారు. Telangana రాకముందు 1200 మంది చనిపోవడానికి కారణము బీఆర్ఎస్ అని చెప్పినారు. మీకు అగ్గిపుల్ల దొరకలేదని చెప్పి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. ఆ రోజు kcr గారు ఉద్యమం చేసి సకల జనుల సమ్మె చేయకపోతే ఈ Telangana వచ్చేదా? ఆ రోజు డిసెంబర్ 9వ తారీఖు నాడు మీ యొక్క దేవతని మీరు అంటారు. ఇదే ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు బలిదేవతని మాట్లాడిండు, ఇవాళ దేవతని మాట్లాడుతున్నారు. అదంతా మీరే మాట్లాడుతున్నారు, మేమేం మాట్లాడతలే, ప్రజలు గమనిస్తున్నారు. కానీ పరిపాలన అనేది మీరు చేసే విధానము ప్రతి ఒక్కరికి శాంతి సమస్యలు, శాంతి భద్రత సమస్యలు ఎక్కడ ఉన్నా కానీ పరిపాలించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సింది పోయి ఎదురుదాడికి దిగుతున్నారు. అంటే మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలు మీరు అమలు చేస్తలేరు. కాబట్టి మేము అడిగితే మీకేమైతున్నదంటే ప్రజల కింద మేము చులకనైపోతున్నామని చెప్పి ఉల్టా మీరు మా మీద ఎదురుదాడి చేయడం జరుగుతున్నది. మీరు మండల పార్టీ అధ్యక్షులు గంగాధర్ గారు చెప్పారు, లోకల్ బాడీలలో ఒక్క సీటు కూడా మీరు గెలవదని చెప్పారు. సరే, ప్రజలు జనము అనేది నిర్ణయిస్తారు, ఎవరి గెలుపు అనేది ఎవరికి గెలిచాలనేది జనం ఉన్నారు. గ్రామాలలో ఎలక్షన్ వచ్చినాడు టీఆర్ఎస్ గెలుస్తుందా లేదా కాంగ్రెస్ గెలుస్తుందా బీజేపీ గెలుస్తుందా జనం నిర్ణయిస్తారు. కానీ మీరు ఎగతాళిగా మాట్లాడుతున్నారే. ఈ రోజు నీ ఎన్నుకున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నారో ముఖ్యమైనటువంటి నాయకులు నీ ఎంబడ లేరు. ఇయ్యాల నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, నీ పదవి నీకు వస్తుందో రాదో కూడా నీకు తెలియదు. ఇవాళ నీకు రేపు జడ్పీటీసీ నువ్వు తిరుగుతున్నావు, రేపు జడ్పీటీసీ టికెట్ రావాలని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి అంత పెద్ద మనిషి అయినటువంటి విజి గౌడు నువ్వు ఏం చేసినావని మాట్లాడు. విజి గౌడు ఈ మండలానికి ఎన్నో విధాలుగా ప్రతి గ్రామానికి కమ్యూనిటీ హాళ్ళు, రోడ్లు, సీసీ రోడ్లు ఎన్నో పనులు చేశాడు. ఇదే ఏదైతే ఉన్నదో డిచ్పల్లి నుంచి నిజామాబాద్ దాకా డివైడర్ ఏదైతే ఉన్నదో అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందే. మర్చిపో.
మరి మొన్న పాలాభిషేకం చేసినందుకు కొందరు మండల నాయకులు నచ్చి నచ్చినట్టుగా మాట్లాడి, మరి మీ నాయకుడు ఏం చేసిండు, ఈ నాయకుడు Telangana ఉద్యమంలో పాల్గొన్నాడా, ఈయన అటు చేసిండా ఇటు చేసిండా, ఒక్కసారి మీరు గుండె మీద చేసేసుకొని మీరు మాట్లాడుర్రి, పద్ధతితో మాట్లాడుర్రి. ఎందుకంటే అదే బాజిరెడ్డి గోవర్ధన్ కానీ ఇదే వీజీగౌడ్ కానీ మరి ఎన్ని కార్యక్రమాలు నియోజకవర్గము ఏదైతే ఉన్నదో నియోజకవర్గంలో ఏ ఊళ్ళో ఏ కార్యక్రమం చేసిండ్రో నేను ఒకటే మర్యాదగా చెప్తున్నా, మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వచ్చినాము, మేము గెలిచినాము, మేము ఏదో ఎవరినో ఏమో చేస్తామంటే అది కరెక్ట్ కాదు. మేము 10 సంవత్సరాలు మరి Telangana రాష్ట్ర సమితిలో పనిచేసి అన్నదమ్ముల కలిసి ఉండి గ్రామాలలో కూడా ఎవరి పని ఆగకుండా పనులు చేసి పెట్టినాం. కానీ మీరు అట్లా కాదు, ఒక గ్రూప్ జెండెక్కితే ఇంకో గ్రూప్ జెండెక్కేటందుకు రాలేదు. కళ్ళతో చూసిన విషయాలు మాకున్నాయి, కానీ మాకు అవసరం లేదు మీ జోలి. కాకపోతే మీ పద్ధతితో మీరు మార్చుకొని మీరు మీ పనులు చేసుకోండి. కానీ వీజీగౌడు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఎన్ని పనులు చేసిండో ఒకసారి తెలుసుకోండి. జగన్ కానీ ఆయన జడ్పీటీసీగా ఉండి ఎన్ని పనులు చేస్తున్నారు, నువ్వు ఒక జడ్పీటీసీ చేసినావు అమృతపురం గంగాధర్ గారు. దయచేసి చెప్తున్నా, మర్యాద ఇంకోసారి మాత్రము మండల్ ప్రెస్ మీట్ల కానీ ఇంకోలాగా మాట్లాడు కరెక్ట్ కాదు. తప్పు చేసిన వాళ్ళను నువ్వు నిలదీయు, కానీ అన్యాయంగా మేము అందరం కలిసి అన్నదమ్ములు కలిసి మా పార్టీ పిలుపు మేరకు మేము పాలాభిషేకం చేసినాము. మీరేదో తప్పు చేస్తే మేము నిలదీస్తాం, మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలదీయు, ఒప్పుకుంటాం. కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మరి కరెక్ట్ కాదని మేము హెచ్చరిస్తున్నాము.
ఎందుకంటే నువ్వు కూడా కొన్ని రాజకీయ నాయకుడివే, కాలం లేదు, కానీ కొన్ని నేర్పాల సూచనలు. కానీ మోసపూరిత రాజకీయం చేస్తే అది మీకు మనుగడకే ముప్పు అవుతుంది. ఇదే రేవంత్ రెడ్డి గారు మరి అసలైన టీడీపీల అసలైన ఎమ్మెల్సో ఎంపీగాను ఉన్నాడు. ఈనాడు ముఖ్యమంత్రి అయ్యిండు. ఎందుకోసం అయిండు? కళ్ళబొల్లి మాటలు చెప్పి kcr ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాడు వీడని చెప్పి అన్ని మాట్లాడితే ఈడో ఏదో ఉద్ధరిస్తారు కదా అని చెప్తే ఇయ్యల్లా ఉద్ధరించింది పోయింది. అన్ని హైడ్రా అని అందరి కలిసి మీరు ఒక అన్ని ఇవి తీసుకురావాలని ఈ పారాలు తీసుకుపోయి ఆగుల పడేసి పింఛన్లు లేవు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. మరి అందరి ఆడోళ్ళాడ పడి సత్తున్నారు. ఇవాళ Telangana గవర్నమెంట్ ఉన్న వాటికైనా 3000 ఫస్ట్ చాలు. ప్రతి అమ్మాయికి నేను స్కూటీ కొనిస్తాను, ఇష్టం వచ్చినట్టు ఏ ఏ నియోజకవర్గానికి పోతే ఆ నియోజకవర్గంలో ఈ దేవుడు ఏడా జోగులాంబ దేవి కాడిపోతే జోగులాంబ అమ్మ కొట్టు తింటివి, బాసరు పోతే మన సరస్వతి దేవి మీద ఒట్టు తింటివి, మరి ధర్మపురి పోయి కొండగట్టు దగ్గర ఆడబొట్టు తింటివి.
జోగులాంబ బాసర్.
ఇవన్నీ నీకు న్యాయమా? ఒకటి అది మీ పని ఏందో మీకు 5 సంవత్సరాలు అప్పచెప్పారు, దాన్ని అనుగుణంగా నిలుచుకొని యాడికలు తెస్తావు, ఏ తాకడ కొడతామా లేకపోతే ఏం చేస్తామో దయచేసి తెచ్చి ప్రజల కోసం పనిచేయరు. మేము పనిచేయలేము, మమ్మల్ని పక్కకు పెట్టిరు. మీరు ఉన్నోళ్ళు చేసుకొని ఇక ముందు కూడా పద్ధతితో మాట్లాడి పద్ధతితో పనులు చేసుకొని నేను చెప్పిన అమలు అన్ని చేస్తే అప్పుడు సంతోషపడతారు, లేకపోతే నిలదీసి పెడతామని హెచ్చరిస్తున్నాం.